Hi friends, unboxing video. మా మమ్మీ నాకు వాచ్ కొనిచ్చింది. ఎలా ఉందో చూసి మీకు వీడియో సెండ్ చేస్తా. ఇది బాగుంటే మీకు నేను లింక్ షేర్ చేస్తా. Wow, it is so much beautiful. For this, it will become lights too. Wow, I like it so much. See? Super. దీనికి లైట్స్ కూడా వస్తాయి. క్యాప్ కూడా ఉంది అసలు. మంచిగా. ఇది ఓన్లీ 300 రూపీసే తెలుసా? మీకు ఈ వాచ్ కావాలంటే సబ్స్క్రైబ్, లైక్ అండ్ కామెంట్ చేయండి.